blouse design వేయడం కోసం నార్మల్గా blouse ఎలా అయితే మార్క్ చేసుకుంటామో అదేవిధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు Neck వైపున మనం ఏ డిజైన్ వేయాలి అనుకుంటున్నామో ఆ డిజైన్ని డ్రా చేసుకోవాలి. మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. లైనింగ్ పీస్ సైజులో blouse పీస్ని తీసుకోవాలి. blouse పై వైపున డిజైన్ వేయడం కోసం ఒక బక్రం పీస్ని తీసుకోవాలి. ఈ పీస్ పై వైపున blouse పీస్ ఈ Neck సైజులో మార్క్ చేసుకోవాలి. మార్కింగ్ దగ్గర నుండి వన్ ఇంచ్ లెంత్ ఉండేలా మరలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న బక్రం పీస్ని ఆపోజిట్ కలర్ క్లాత్ పై వైపున పెట్టి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్న ఈ పీస్ని ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి.
మధ్యలో మార్క్ చేసుకున్న ఈ పీస్ని కట్ చేసుకోవాలి. ఈ పీస్ సైజులో బక్రం పీస్ని తీసుకోవాలి. ఈ కట్ చేసిన వైపున కొంచెం ఎక్కువ ఖర్చు ఉండేలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న బక్రం పీస్ని blouse పీస్ పై వైపున పెట్టుకొని ఐరన్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న ఈ పీస్కి పై వైపున పైపింగ్ వేయడం కోసం ఆపోజిట్ కలర్ పీస్ని క్రాస్ పీస్ని తీసుకోవాలి. ఈ పీస్ని ఈ పీస్కి పై వైపున పెట్టి కుట్టు వేసుకోవాలి.
ఈ ఎక్స్ట్రా పీస్ని లోపల వైపునకి ఫోల్డ్ చేసి పై వైపున కుట్టు వేసుకోవాలి. blouse పీస్ పై వైపున లైనింగ్ పీస్ పెట్టి Neck వైపున కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి. blouse పీస్కి పై వైపున ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బకరం పీస్ని పెట్టి కుట్టు వేసుకోవాలి.
ఈ పీస్కి పై వైపున ఒక క్రాస్ పీస్ని తీసుకొని ఇలా పెట్టి కుట్టు వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పీస్ని లోపల వైపునకి ఫోల్డ్ చేసి పై వైపున కుట్టు వేసుకోవాలి.
blouse పై వైపున డిజైన్ వేసుకోవడం కోసం ఒక సైడ్ పీస్ తీసుకోవాలి. ఈ పీస్ ఇలా డబుల్ ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి.
ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కుచ్చిళ్ళు పెట్టి కుట్టుకోవాలి.
blouse పీస్కి పై వైపున మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పీస్ని పెట్టి కుట్టు వేసుకోవాలి. మధ్యలో patch కోసం కట్ చేసుకున్న ఈ పీస్ని ఈ పీస్ సైజులో లైనింగ్ పీస్ని తీసుకోవాలి. ఈ పీస్కి లైనింగ్ పీస్ జాయింట్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న ఈ పీస్కి పై వైపున స్టిచ్ చేయడం కోసం ఒక క్రాస్ పీస్ని తీసుకోవాలి. ఈ పీస్ని ప్రిపేర్ చేసుకున్న ఈ పీస్కి పై వైపున పెట్టి కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ని లోపల వైపునకి ఫోల్డ్ చేసి పై వైపున కుట్టు వేసుకోవాలి.
ఈ పీస్కి పై వైపున blouse పీస్ని పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత పై వైపున చిన్న patch పెట్టుకోవాలి. ఇప్పుడు blouse Neck డిజైన్ స్టిచ్ చేయడం పూర్తయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.